Good morning all of you. Welcome to AnjanTV1News.
అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో మడకశిర నగర పంచాయతీపై త్వరలో రెపరెపలాడనున్న పచ్చజెండా. మడకశిర ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో మడకశిర చైర్మన్ పీఠంపై కూర్చోనున్న తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర నగర పంచాయతీలో 20 మంది కౌన్సిలర్లు ఉండగా 14 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపారు. ఈ నేపథ్యంలో ఎక్స్ అఫిషియో ఎమ్మెల్యే ఓటుతో కలిపి 15 మంది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడంతో అవిశ్వాస తీర్మానం నెగ్గిందని కౌన్సిలర్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు నరసింహరాజు, ఉమాశంకర్, శ్రీనివాసులు, వెంకట లక్ష్మమ్మ, ఓబులమ్మ, శ్రీనివాస్, శంకర్ నాయక్, లక్ష్మయ్య, ప్రభావతి, హనుమంతు, ప్రియాంక, విక్రమ్, పార్వతమ్మ, దాసప్ప, సుజాత, మేఘన, రమేష్, సుభద్ర, నాగేంద్ర, సావిత్రమ్మ, బలరాం, సిద్దప్ప పాల్గొన్నారు.
నారా లోకేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారి నాయకత్వం.
తీసుకుంటే వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారి నాయకత్వం, తిప్పేస్వామి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.